కర్మ సిద్ధాంతం ఏ విధంగా ఉంటుందంటే, నీ స్థాయి పెరగడం కోసం నిన్ను హేళన చేస్తూ వాళ్ళని తొక్కేయటం, ఎదుటి వాళ్ళపై నిందలు వేయటం తప్పు. నువ్వు చేసే తప్పులకు తప్పకుండా శిక్ష అనుభవించవలసి వస్తుంది. నువ్వు నీ స్థాయి పై స్థాయికి ఎదగడం కోసం నీ తోటి వాళ్ళు, నీ తోటి ఉన్న వాళ్ళని కానీ నీ కింద స్థాయి వాళ్ళని కానీ ఎప్పుడు అవమానించవద్దు. వాళ్ళకంటే నువ్వే ముందు అడుగు వెయ్యాలని, నువ్వే ముందు ఉండాలని అనుకోకూడదు. ఎందుకంటే కాలం తప్పకుండా ఎవరికి ఏమి ఇవ్వాలో అది ఇస్తుంది. నీకంటే ముందున్నారు, నీకంటే వెనక ఉన్నారని కాదు, కాలానికి అందరూ సమానమే. సో నువ్వు వేసే ప్రతి అడుగు ధర్మంగా ఉండాలి. నీ చేతిని వదిలి వెళ్ళిన దాని సారీ నీ చేతిని వదిలి వెళ్ళిన దానిని నీ మనసు నుండి కూడా వదిలే. నిన్ను ఎవరైతే వదిలేస్తారో, నీ చేతిని వదిలేసి నిన్ను వదిలేసి ఎవరైతే నీకు దూరంగా ఉంటారో వాళ్ళకి నువ్వు దూరంగా ఉండు. ఎందుకంటే అవతల వాళ్ళకి నువ్వు అవసరం లేదు, అక్కర్లేనప్పుడు నీకు వాళ్ళ అవసరం లేదు, వాళ్ళ తోడు కూడా నీకు అక్కర్లేదు. ఎవరితో ఎంతలో ఉండాలో అంతలే ఉండు. కర్మ సిద్ధాంతం ఏమిటంటే, నువ్వు ఏదైతే ఇస్తావో అదే నీకు ఇస్తుంది. అలా అని నువ్వు ఏది ఇచ్చినా అది తిరిగి వస్తుందంటే అది నువ్వేదో ఆశిస్తున్నా ఆశిస్తున్నట్టు లెక్క. కనుక నువ్వు వేసే ప్రతి అడుగు ఎలా ఉండాలంటే నీ పూర్వజన్మను నీ ప్రస్తుతం నువ్వు చేసే కర్మల నుంచి ఆచరిస్తూ ఉండాలి. నీతో ఎవరు ఉండరు, ఉన్నట్టు నటిస్తారు. ఒకటి గుర్తుపెట్టుకో, చివరికి నీతో నువ్వే ఉండాలి అని. ఏం మారిందో తెలియదు కానీ ఏది మునుపటిలా లేదు. కనుక ఏది మారదు, ఏది మునుపటిలా ఉండదు. అది గడుస్తూనే ఉంటుంది. కాలం ప్రతే పెట్టే ప్రతి పరీక్షకి మనం సిద్ధంగా ఉండాలి. జన్మంతా నీ అడుగుల్లో అడుగు సారీ జన్మంతా నీ అడుగుల్లో అడుగులు కలిపే జత ఉంటే నడకల్లో తడబాటైన నాట్యం అయిపోదా? సో మనతోటి ఎవరైతే మనతో పాటు మనతోనే ఉండి అడుగులు వేస్తారో వాళ్ళనే మనం భాగస్వామిగా స్వీకరించాలి. చూడండి, ప్రతిదానికి కాలమే అన్నిటికీ సమాధానం చెబుతుంది అని చేతులు ముడుచుకోకుండా కూర్చుంటే ఎలా? ముందు నువ్వు కాలాన్ని ప్రశ్నిస్తేనే కదా అది నీకు సమాధానం చెబుతుంది. సమాధానం చెప్పేది ప్రయత్నమే చేయకుండా కాలమే అన్నీ చెబుతుందని ఫలితం గురించి ఆశిస్తే ఎలా చెప్పండి? మనం చేస్తేనే కదా కాలంకి ఏమి ఏమి ఇవ్వాలి, మనకి ఏమి ఇవ్వకూడదు అనేది తెలుస్తుంది. జీవితంలో తప్పుడు వ్యక్తులే సరైన పాఠాలను నేర్పించి వెళ్తారు. మన జీవితంలో రాంగ్ పర్సన్సే నీకు లెసన్స్ నేర్పించి వెళ్తారు. అలా అని వాళ్ళ మీద పగ తీర్చుకో తీర్చుకోవటం కన్నా నువ్వు వాటిని పాఠంగా, లెసన్గా స్వీకరించి యాక్సెప్ట్ చేసి నువ్వేం చేయాలనుకుంటున్నావో స్టెప్ వేసి వాళ్ళకి చూపించాలి. నువ్వేంటే ఏంటో చూపిస్తే అప్పుడు నీకు నీ విలువ అనేది వాళ్ళకి తెలుస్తుంది. నీకు ఎంత మర్యాద ఇవ్వాలో అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది.
కోట్లు కూడబెట్టి కడుపు నిండా తినలేని వారి కంటే కష్టాన్ని నమ్ముకొని కడుపు నిండా తినేవారి ఎంతో అదృష్టవంతులు. తెలుసుకోండి, కష్టాన్ని నమ్ముకుని ఒక ముద్ద మనస్ఫూర్తిగా తిన్న వాళ్ళే అదృష్టవంతులు. కోట్లు ఉన్న వాళ్ళు కాదండి అదృ అదృష్టవంతులు. డబ్బు ఉందని గొప్ప కాదు, డబ్బు లేకున్నా ఎంత మంచిగా ప్రేమగా ప్రశాంతంగా పడుకున్నాం, ప్రశాంతంగా తిన్నాం అనేది ఇంపార్టెంట్. ఇది తెలుసు కదండి, ఇచ్చేది దేవుడే అని గుర్తిస్తే స్వీకరించడం స్వీకరించడంలో ఏది లోటు అనిపించదు. ఇచ్చేది దేవుడే అని గుర్తిస్తే స్వీకరించడంలో ఏ లోటు ఏది లోటు అనిపించదు. ఎవరిని ఏడిపించవద్దు. ఏ కన్నీటి ఉసురైనా వెన్నంటే వెంటాడి వే వెంటాడుతుంది, వెంటాడి వేటాడుతుంది. జన్మ జన్మల వరకు కర్మఫలమే జీవితం. ఎవరిని కూడా లైఫ్లో ఏడిపించవద్దు. ఒకరి కన్నీటికి మనం కారణం కాకూడదు. అది ఆ కన్నీరు అనేది, ఆ పాపం, ఆ ఉసురు అనేది మనల్ని వెన్నంటే జన్మ జన్మలకి అది వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి కర్మాన్ని కర్మని గుర్తించుకొని ముందుకు నడవండి. వద్దని విసిరేసిన విత్తనమే బలమైన వృక్షములా ఎదిగినప్పుడు నిన్ను వద్దని వదిలేసి వెళ్ళిన వాళ్ళని తలుచుకుంటూ బాధపడకు. ధర్మం వైపు వేసే ప్రతి అడుగు దైవ దర్శనం కంటే గొప్పగా ఉంటుంది అని తెలుసుకోండి. ఎవరి దగ్గరైతే నీ రహస్యాలను చెబుతావో వారి దగ్గర నీ స్వసం స్వతంత్రాన్ని కోల్పోతావు. అందుకని ఎవరి గురించి కానీ నీ రహస్యాలు కానీ ఎవరికి చెప్పకు. ఎవరి మీద అతి ప్రేమను చూపించకు, అతి జాగ్రత్త తీసుకోకు. ఎందుకంటే ఉచితంగా లభించే వాటి పట్ల మనిషికి చులకన భావం ఎక్కువ. అందుకని ఎవరి మీద ఎక్కువ ప్రేమ, ఎక్కువ కోపం, ఎక్కువ ద్వేషం, ఎక్కువ స్వార్థం, ఎక్కువ ఎక్కువ ఏది కూడా చెప్పకు. ఎవరితోనూ ఎక్కువగా ఉండకు, లిమిట్స్లోనే ఉండాలి. ఎదుటివాడి అవసరంతో ఎప్పుడు ఆడుకోకు. రేపు నీ అవసరంలో భగవంతుడు కూడా నిన్ను ఆడుకోడు, గుర్తుపెట్టుకో. సాధించాలన్న సాధించాలని సంకల్పించుకున్నాక సమయం కోసం ఎదురుచూడకు. ఏదైతే అనుకుంటావో అది చేసి చూపించు. గెలిచినప్పుడు చప్పట్లు కొట్టి నీ గొప్పలు చెప్పే వంద మంది కన్నా నువ్వు ఓడినప్పుడు ధైర్యం చెప్పి నీకు అండగా నిలిచే ఓ నలుగురిని సంపాదించుకో. ప్రశాంతంగా ఉండాలనుకుంటే పరుల విషయంలో తలదూర్చకు. మనశ్శాంతితో ఉండాలనుకుంటే మన అనుకునే వారిని వదులుకోకు. సముద్రం ఎంత పెద్దదైనా ఈదుతున్న చేపపిల్ల మొప్ప ముందు చిన్నదే. లక్ష్యం ఎంత పెద్దదైనా నువ్వు పట్టుదలతో చేసే ప్రయత్నం ముందు చిన్నదే. కనుక లక్ష్యం గురించి ఆలోచించు. కాళ్ళు పట్టించుకునేంత పంతం రాధకు లేకపోయినా కాళ్ళు పట్టుకునైనా బతిమాలుకునేంత గొప్ప ప్రేమ కృష్ణయ్యకు ఉంది. అందుకే ఆ బంధం లోకానికి ఆదర్శంగా నిలిచింది. కర్మ సిద్ధాంతం ప్రకారం ఈ లోకంలో కన్నా నువ్వేం చేసినా, ఏది ఇచ్చినా, ఏమి ఇవ్వాలనుకున్నా ముందుగా ప్రేమతో ఇవ్వాలి. ప్రేమ అనేది అందరికీ ఈ ఒక ఉచితమే. నువ్వు ఏదైతే ఇస్తావో అదే నీకు తిరిగి వస్తుంది. కాబట్టి కన్నయ్య అయితే అదే ఇచ్చాడు కాబట్టి కృష్ణుడు అదే ఇచ్చాడు. ప్రేమని రాధకి ఇచ్చాడు. అంత గొప్ప ప్రేమని, రాధ ప్రేమని కృష్ణుడు పొందలేకపోయాడు. సో కర్మని కన్నా మనం చేసే మంచి పనులే ఇంపార్టెంట్ ఇక్కడ. నీకు మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you for watching. See again next video. Thank you.